మంచి పెట్ట ఒకటి ఉందండి, చూద్దాం, తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఒరే, ధర్మంగా వదిలే వదిలేదు.
ఏం చెప్తున్నారు
6,500 చెప్పాను.
బ్రో? ఏం చెప్తున్నారు? ఏం చెప్తున్నారు?
3,500.
3,500.
ఎంతసేపు ఇవ్వనండి, ఇవ్వనండి. ఎందుకు 10 సార్లు 6,500 చెప్పానా? ఇక్కడ నుంచి పరిగెట్టి వచ్చి నేను అడిగినా
ఖాళీ అయ్యావా? ఏం చెప్తున్నావు? పెట్ట 3 3,500.
3,500 చెప్తాను. 3,500.
ఫైనల్గా ఎంతకి ఇచ్చేస్తావు?
2,500 తక్కువ ఉన్నాను.
2,500కి అయితే ఇచ్చేస్తావు. ఎంత వస్తుంది బరువు?
2 కేజీలున్నర వస్తాను.
2.5 కేజీలు. జాతి పెట్ట ఫ్రెండ్స్ ఇది. రంగు ఏటి వస్తుంది అనేది?
పాల బ్రష్
పాల బ్రష్. పాల బ్రష్ పెట్టండి అన్న. ఇదని చెప్తున్నావు?
అది 3,500 చెప్తాను.
3,500. రంగు ఏమొస్తుంది?
కాకిడాకండి.
కాకిడేగా. హైట్ ఒక 23 24 వస్తుందా? 23 వస్తుందండి. 2.5 కేజీలు రావచ్చు ఒరుగు. ఇదని చెప్తున్నానా? ఏం చెప్తున్నా?
3,500 చెప్తాను.
3,500. 3,500 ఫ్రెండ్స్ ఇది ఒరుగే. హైట్ ఒక 23 ఉంటుంది. 2.5 నుంచి 3 కేజీలు గ్యారంటీగా ఉంటుందండి. ఇతను మంచి కోళ్ళు తెస్తారు. రసంగ్ ఫ్రెండ్స్. అన్న ఏం చెప్తున్నావు? ఒరుగు ఏం చెప్తున్నావు?
నాలుగే చెప్తాను.
4,000. ఎంత బరువు ఉంటుంది? ఇట్రా ఇట్రా.
2.5 వస్తాయి.
2.5. హైట్ ఎంత రావచ్చు? 22? 22 రావచ్చు.
ఎంత కొన్నారు? కొన్నారా అమ్ముతారా? కొన్నారా? ఎంతకైందన్నా? కొన్నారా? ఎంత కొన్నారా? 3 2?
మా ఇంటి దగ్గర 3-2 చెప్తాను.
3 2 చెప్తున్నారా? రంగు ఏటో వస్తుంది?
సేతు అన్నయ్య.
సేతు. హైట్ ఎంత ఉంటుంది?
అయితే 20 వస్తుంది.
20. ఎన్ని కేజీలు రావచ్చు?
ఇది 2.5 వస్తుంది.
2.5.
అన్న యూట్యూబ్ పేరేటన్నా?
santhala samacharam. ఎంతనా?
5,000 చెప్తానండి.
5,000. రంగు ఏమొస్తుంది?
రసంకి వస్తుంది.
రసంగి. హైట్ ఎంత రావచ్చు? హైటు 22.
22, 22 వస్తుంది.
ఎన్ని కేజీలు రావచ్చు?
2.5, 3.
ఫైనల్ ఎంతకైతే ఇచ్చేస్తాను?
ఫైనల్ మనం 3 5 4, 3 5 4 వస్తే ఇచ్చేస్తాం.
3 5 వస్తే ఇచ్చేస్తాను అంటున్నారండి. అలా కొద్దిగా కింద ఇంచు ఉండదా? బాగుంది ఫ్రెండ్స్.
38 అండి.
3,800. రంగు ఏడు వస్తుందా? రంగు రంగు
చాలా నాలుగు చాలా.
నల్ల సవలా? హైట్ ఎంత వస్తుందనా? హైట్ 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 ఎంత వస్తుంది?
కళ్ళ మీద తిరిగి
అయితే
22, 21 వస్తుందా?
20 ఎంత వస్తుంది?
20 వస్తుందంట.
ఇస్తావా అలాగా? 2000 ఇస్తాను, ఇస్తావా? 2000. సరే 3 5 ఇస్తాను, ఇస్తావా?
2,500కు అడుగుతున్నారు. ఏం చెప్తున్నా గురు?
3 5 చెప్తాను.
3 5. రంగేటి వస్తుంది? రంగేటి వస్తుంది?
డాగ
బ్యాగా? హైట్ ఒక 19 ఇలా వస్తుంది. 2 కేజీలు సుమారు ఉండొచ్చు. చాలా స్పీడ్గా ఉంది పిల్ల.
1300కి అయితే దీన్ని కొన్నారు ఫ్రెండ్స్. కానీ జాగ్రత్త ఉంది కొద్దిగా. చిన్న ఎంత?
4000 చెప్తాను నన్ను.
ఎంతనా?
4 3 5 వస్తే ఇచ్చేస్తాను.
4000. 3 5 వస్తే ఇచ్చేస్తాం. రంగు ఏమొస్తుంది ఇది?
పాసా
పాసా? బరువు ఎంత ఉంటుంది?
2.5 ఉంటుంది.
2.5.
2 3 వస్తుంది.
హైటు
హైట్ ఒక 22 23 వస్తుంది.
22 రావచ్చు.
ఎవరిది? ఇది ఆడదేనా? మీ పిల్ల మంది.
ఏం చెప్తున్నారన్నా?
5,000 చెప్తాను.
5000. రంగు ఏమొస్తుంది? రంగు రంగు అబ్రాస్.
ఎవరెస్ట్
ఎంత హైట్ ఎంత ఉంటుంది?
24.
24. 22.5. బరువు ఎంత ఉంటుంది? బరువు బరువు
3 కేజీల పైన ఉంటుంది.
3 కేజీల పైన. మరి ఏం చెప్తున్నా?
ఒక రెండు కావాలా, ఒకటి కావాలా?
రెండు ఎంత చెప్తున్నారు?
6,500 చెప్తున్నా. 6,500 6,500.
రెండు 6500. ఒరుగులు ఫ్రెండ్స్, రెండు 6500 చెప్తున్నారు.
అన్న ఎంత చెప్తున్నావు?
ఏమన్నా
మొత్తం ఎంత చెప్తున్నావు? ఎన్ని పిల్లలు?
మొత్తం 6 8 అన్న.
ఇవి 8 అన్న.
ఇవి 8, చిన్నవి 8.
ఈ చిన్నవి 8.
ఎంత చెప్తున్నారు చిన్న 8?
2000 అన్న. 1 6000.
ఎంత చెప్తున్నారు
సాయి చిన్నవంటే ఎంత ఉన్నది?
ఏదన్నా
చిన్నవి? ఎంత చెప్తున్నారు?
చిన్న 4500 చెప్తాను.
4500. ఇవి పెద్దవి
అవి 5500.
5500. మొత్తం ఎన్ని?
అవి 6 8 14.
14 పిల్లలు. గురువు ఎంత చెప్తున్నావు?
2000 చెప్తున్నాను.
2000. ఎన్ని పిల్లలు?
6.
6 పిల్లలు. 2000 చెప్తున్నారండి, 6 పిల్లలు. ఎంత ఉంటుంది వయసు ఇట్లకి?
4 నెలలు అవుతుంది.
మన ఎవరో మన వాళ్ళు కామెంట్లో అడిగారు పిల్లలు చూపించమని. ఏం చెప్తున్నామ్మా?
మొత్తం 8నా?
8 ఎంత?
5,000.
8 5000.
అమ్మా 5,000 చెప్తే 5,000 ఇచ్చేస్తే చూడు
అదే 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 5000 చెప్తున్నారు.
నీ నచ్చినంత పడుగు చూడు ఎంత సైజు.
బాబాయ్ కొన్నావా? కొన్నారా? ఎంతకి?
8 కోళ్ళు చెప్పాను, నువ్వు అడుగు.
ఎంత? 3000. ఎన్ని పిల్లలు? 7 పిల్లలు. 3000 కొన్నారా? బాగున్నాయి. 7 పిల్లలు 3000 కొన్నారండి, పిల్లలే మొత్తం.
ఏడే అతనేడే జతే
మా ఎంత చెప్తున్నారు పిల్లలు?
ఇయ్యా 450 ఒకటి.
ఒక్కో పిల్ల 450. ఇవి
అయ్యా 550.
చెప్పినా ఇచ్చేస్తే అమ్మా.
4.